ప్రారంభించిన చంద్రన్న విద్యుత్ వెలుగులు కార్యక్రమం నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని పన్నెండవ డివిజన్ చింతారెడ్డిపాలెంలో సోమవారం ఉదయం పది గంటలకు చంద్రన్న విద్యుత్ వెలుగులు కార్యక్రమాన్ని స్థానిక రైతులు మరియు కూటమి నాయకులతో కలిసి నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం ఇన్ఛార్జ్ దాట్ల చక్రవర్ధన్ రెడ్డి ప్రారంభించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నెల్లూరు రూరల్ శాసనసభ్యులు రెడ్డి శ్రీధర్ రెడ్డి గారి ప్రత్యేక చొరవతో రాష్టంలోనే మొట్టమొదటిగా ఇరవై నాలుగు గంటల నాణ్యమైన కరెంటు సరఫరా చేసేందుకు పనులు పూర్తి చేసి ప్రజలకు అందించడం జరిగిందని అన్నారు ఈ కార్యక్రమంలో పన్నెండవ డివిజన్ టీడీపీ అధ్యకుడు అబ్రహాం టీడీపీ నాయకులు తనుజ మలాకి ఏసయ్య చిన్నబాబు నంద జస్వంత్ సందీప్ కూటమి నాయకులు కార్యకర్తలు మరియు స్థానిక ప్రజలు పాల్గొన్నారు రాష్ట్రంలోనే ఒక వినూత్న కార్యక్రమానికి చేపట్టారు ఆయనే ఆ కార్యక్రమానికి చంద్రన్న విద్యుత్ వెలుగుల పేరుతో మొట్టమొదటిసారి ఒక ఎమ్మెల్యే గారు ఒక రాష్ట కార్యక్రమంగా దాన్ని రూపొందించి దానికి నామకరణం చేసి ఎప్పుడో శాంక్షన్ అయిన విద్యుత్ పనులు నత్తనడకన సాగడం గుర్తించి చంద్రబాబు గారి దృష్టికి అలాగే నారా లోకేష్ గారి దృష్టికి దాన్ని తీసుకెళ్లి రాష్టంలో మొట్టమొదటిసారి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వందకి వంద శాతం పూర్తి చేసి దాదాపు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అన్ని గ్రామాల్లో అన్ని డివిజన్లలో ఇప్పుడు దాకా ఎక్కడైతే నాణ్యమైన విద్యుత్ లేక ప్రజలు సమ్మర్లో ఎండాకాలంలో ఇబ్బంది పడుతున్నారు ఆ ఇబ్బందిని శాశ్వతంగా దూరం చేస్తూ త్రీ ఫేజ్ హై క్వాలిటీ ని ప్రజలకి అంకితం చేయడం ఈరోజు నియోజకవర్గ వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం ముఖ్యంగా చింతారెడ్డిపాలెం గ్రామ ప్రజలకు ఫేస్ నాణ్యమైన విద్యుత్ని అంకితం చేసినందుకు కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి కోటం రెడ్డి గారికి చింతారెడ్డిపాలెం గ్రామ ప్రజల తరపున ధన్యవాదాలు